అబద్ధం చాలా ప్రమాదకరం. అనగనగా కొత్తపల్లి అనే గ్రామంలో ఒక గొర్రెల కాపరి తన భార్య, కొడుకుతో పాటు జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు గొర్రెలను తోలుకొని అడవికి తన కొడుకును వెంట పెట్టుకొని వెళ్ళాడు. అదే అడవిలో ఒక పులి సంచరిస్తూ అక్కడికి వచ్చిన గొర్రెలను, మేకలను చంపేస్తూ ఉండేది. గొర్రెలను తోలుకొని గొర్రెల కాపరి తన పక్కనే ఉన్న కట్టెలను కొడతానని, నువ్వు గొర్రెలను కాపలా కాస్తూ ఉండమని కొడుక్కు అప్పచెప్పి అక్కడ నుంచి వెళ్తాడు. అయితే అల్లరి పిల్లవాడు గమ్ముగా ఉంటాడా? పులి వస్తే నాన్న వస్తాడో రాడో అని ఊరికే తమాషా చేద్దామని నాన్న పులి అని చెప్తాడు. అది విన్న నా తండ్రి పరుగు పరుగున పిల్లవాడికి ఏమవుతుందో అని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏది పులి అని అడగ్గా, నువ్వు వస్తావో రావో అని సరదాగా చెప్పాను అని అంటాడు. అది విన్న తండ్రి చాలా కోప్పడతాడు. ఇలా చేయకు అని మళ్ళీ కట్టెలు కొట్టడానికి వెళ్తాడు. ఆ పిల్లవాడు మళ్ళీ ఒకసారి సరదాగా చేద్దామని నాన్న పులి అని గట్టిగా అరుస్తాడు. ఈసారి నిజమే అనుకొని తండ్రి మళ్ళీ పరుగు పరుగున పరిగెడుతూ వెళ్ళేసరికి పులి ఎక్కడా అని అడుగుతాడు కొడుకును. మళ్ళీ సరదాగా చేశానని అంటాడు. ఈసారి చివాట్లు పెడతాడు. కానీ మళ్ళీ ఎక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈసారి నిజంగా పులి వస్తుంది. నాన్న, ఈసారి నిజంగానే పులి వచ్చింది కొడుకు చెప్పగా, నువ్వు ప్రతిసారి తమాషా చేయకని పట్టించుకోలేదు తండ్రి. ఆ పులి అక్కడున్న మేకలన్నీ తినేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్టెలు కొట్టడానికి వెళ్ళి వచ్చిన తండ్రి అక్కడ మేకలు లేకపోవడంతో చూసి ఏవి మేకలు అని అడగగా, పులి వచ్చి అన్నీ తినేసింది అనగా లబోదిబోమంటూ ఏడుస్తూ ఉంటాడు గొర్రెల కాపరి. దీనివల్ల మనం నేర్చుకుంది ఏమనగా, తమాషాకు కూడా అబద్ధం చెప్పకూడదు.